ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు ఏనా మీదేనా ఇది?
అవునన్నా, ఒకటే ఉందన్న.
ఒకటే ఉందా? ఏనా పళ్ళలో ఉందా?
రెండు బళ్ళు ఉందన్న.
కేవలం రెండు పళ్ళలోనే ఉందా? ఏం చెప్తున్నారు రేటు?
అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు ఫ్రెండ్స్, మరి సిక్స్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. ఏ పక్క కోసం సిద్ధంలా?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల భరోసా బాగుందా?
భరోసా బాగా ఫుల్ ఉందన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ములుగుందమన్న.
మన ములుగుందం వ్యాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
మల్లికార్జున అన్న. Nine three four six eight five nine three eight one.
Nine three four six eight five nine three last eight one. తోలు ముందుకి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడ యొక్క నడక బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇరువైపులా కూడా భరోసానే ఇచ్చారు. చాలు చాలు రైట్. ఎంత అండి రేట్నా?
అరవై ఐదు వేలు.
అరవై ఐదు. మరి ఫిక్స్ రేట్ అయితే అరవైకి పైన అని మాట్లాడుకోవచ్చు. లోపల కూడా బేరం ఉంటుందంట వస్తే మాత్రం. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.